శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో february 2024 వృశ్చిక రాశి వారికి వారి యొక్క మాసఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృశ్చిక రాశికి అధిపతి కుజగ్రహం. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. సో గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయికలను బట్టే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకున్న తర్వాత ఫలితాలకు వెళ్దాం. రాశ్యాధిపతి కుజుడు ఈ మాసంలో ఫిబ్రవరి 5వ తారీఖు వరకు కూడా ధన కుటుంబ స్థానం అయినటువంటి మిత్రక్షేత్రం అయినటువంటి యొక్క ధనస్సులో ఉంటారు. తదనంతరం 6వ తారీఖు నుండి ఆయన 3వ స్థానం అయినటువంటి మకరంలో వెళ్తారండి. మకరం అనేది కుజుడికి బలమైన క్షేత్రం. మరి ద్వితీయ పంచమాధిపతి ధన యోగకారకుడు, విలువనిచ్చే గ్రహం కూడా ఈ యొక్క గురుడు అవుతారు. ఈయన 6వ స్థానమైనటువంటి మేషరాశిలో స్థితి పొంది ఉన్నారు. తృతీయ చతుర్థాధిపతి శనైశ్వరుడు, శని 4వ స్థానంలో ఉన్నారు కుంభరాశిలో, మూల త్రికోణ స్థానం, మంచి స్థానమేనండి. మరి 7 మరియు 12వ స్థానం అంటే 7th and 12th lord శుక్రుడు వచ్చి ఈ మాసంలో ద్వితీయ స్థానం అంటే నలు కుటుంబ స్థానం అనేటువంటి ధనుసు రాశిలో 11వ తారీఖు వరకు ఉండి తదనంతరం 3వ స్థానమైనటువంటి ఈ యొక్క మకరానికి 12 ఫిబ్రవరి నుంచి వెళ్ళి మాసాంతం వరకు కూడా ఉంటారండి. అష్టమ లాభాధిపతి బుధుడు తృతీయంలో ఉన్నారు. ఎప్పటి వరకు అయ్యా అంటే 19 ఫిబ్రవరి వరకు కూడా. 20 ఫిబ్రవరి నుంచి ఆయన చతుర్థానికి వెళ్ళబోతున్నారు. మరి దశమాధిపతి రవి గ్రహము 13 ఫిబ్రవరి దాకా మకరంలో ఉండి 14 ఫిబ్రవరి నుండి నెల రోజుల పాటుగా కుంభరాశికి వెళ్ళబోతున్నారు. శనితో కలిసి ఉంటారు అక్కడ. సో మరి రాహు విషయానికి వచ్చే వరకు రాహు పంచమంలో ఉన్నారు. కేతు లాభస్థానం ఏకాదశ స్థానంలో ఉన్నారు ఈ యొక్క కన్యా రాశిలో. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఎలా ఉంటుందో చూద్దామండి. మొదటికి రాశి నుండి 12 భావాల గురించి ధన, కుటుంబ స్థానము, పరాక్రమము, ట్రావెలింగు, చదువు, విద్య, ఇన్వెస్ట్మెంటు, సంతానము, కాంపిటీషను, సడన్గా జరిగే విషయాలు, లాభము, పేరెంట్స్, ఎల్డర్ పీపుల్, లక్, వృత్తి, లాభం, నెట్వర్క్, సర్కిల్ అండ్ సేవాభావం, ఇవన్నీ కూడా చూద్దాం. సో రాశ్యాధిపతి ఈ యొక్క కుజుడు ఈ మాసంలో 2, 3 స్థానాల్లో ఉంటారు. ముఖ్యంగా మీ మాట తీరులో కాన్ఫిడెన్స్ బాగా ఉంటుందండి. ద్వితీయంలో ఉంటారు, మిత్రక్షేత్రంలో ఉంటారు. కాబట్టి ఏంటంటే కొన్నిసార్లు ఆ ఎగ్జైట్మెంట్ అనేది, ఆ ఎమోషన్ ఎగ్జైట్మెంట్ అనేది ఎదుటి వాళ్ళకి హర్టింగ్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు మాట్లాడుతున్నది స్ట్రైట్ ఫార్వర్డ్గా అయినా కూడాను కొంత ఆచితూచి వ్యవహరిస్తే సరిపోతుంది. ఏది ఏమైనా తర్వాత మళ్ళీ కుజుడు 6వ తారీఖు నుండి 3వ స్థానానికి వెళ్తారు. వాగ్దాటి పెరుగుతుంది. సో ఉచ్చక్షేత్రం కాబట్టి మీరు ఏదైతే అంటారో అదే జరుగుతుంది కూడా.
కాకపోతే అందరినీ మనం కలుపుకోపోవాలి కాబట్టి పరిస్థితిని బట్టి మనం మౌల్డ్ అయ్యి ఆ విధంగా మాట్లాడగలిగితే సరిపోతుంది. సో ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంటారు. మంచి సాధించాలన్న తపనతో ఉంటారు, పరాక్రమంతో ఉంటారు. మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్ తోటి కూడా మంచి సత్సంబంధాలు నెరవేరుస్తారు. కొత్త కాంట్రాక్ట్ కానీ కొత్త అగ్రిమెంట్ కానీ చేసుకునే యోగం కూడా ఉంది. మరియు మొదటి వారం తర్వాత ప్రయాణాలు కూడా చేసే అవకాశం, అది వృత్తి కావచ్చు, వ్యాపారం ద్వారా కానీ చేసే అవకాశం చాలా బలంగా ఉంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ మాసంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు కనబడట్లేదు. సీజనల్గా వచ్చే చిన్న చిన్న సమస్యలు తప్ప health విషయంలో కూడా చక్కగా ఉంటుంది అని చెప్పవచ్చండి. రెండవ స్థానం ధనస్థానం, కుటుంబ స్థానం అయినటువంటి యొక్క గురుడు 6వ స్థానంలో ఉన్నారు. ఉండి ఆయన 3వ స్థానంలో 6వ తరగతి నుంచి వెళ్తున్నాడు కాబట్టి గతంలో ఏదైనా రుణాలు చేసినా, అప్పుల నుండి బాధపడుతూ ఉన్నా మెల్లిమెల్లిగా రుణాలు తీసివేసే అవకాశం ఉంది. మరికొంతమంది ఏదైనా పని నిమిత్తం ప్రాపర్టీ గురించి కావచ్చు, ఏదైనా కుటుంబ కోసం, ధనాని కోసం, లోన్స్ కోసం వెతుకుతూ ఉంటే లోన్స్ కూడా క్లియర్ అవుతాయి. సో లోన్స్ ద్వారా వారికి అవసరాలు తీరే అవకాశం చాలా బలంగా కనపడుతూ ఉంది. మరి కుటుంబంలో మంచి సత్సంబంధాన్ని నెరవేర్చుకోవడం, గెట్ టుగెదర్స్ ఉంటాయి. సో వాతావరణం పాజిటివ్గా, హ్యాపీగా ఉంటుందని చెప్పవచ్చండి. తృతీయ స్థానం, మూడవ స్థానాధిపతి ఈ యొక్క శని 4లో ఉన్నారు. అంటే 3 అంటే యంగర్ సిబ్లింగ్ ధైర్య పరాక్రమాలు అనుకున్నాం కదా, మీ యొక్క రాశాధిపతి కూడా అక్కడే ఉన్నారు కుజుడు 6వ తారీఖు నుండి. అదేవిధంగా ఈ యొక్క అష్టమాధిపతి బుధుడు కూడా 19 దాకా ఉంటారు. సో ఎనర్జెటిక్గా ఉంటుంది, కానీ అప్పుడప్పుడు కొంత సబ్ కాన్షియస్గా ఏమైనా అవుతుందేమో, నేను కరెక్ట్గా చేయగలుగుతాను లేదో, ఈ ప్రాజెక్ట్ డీల్ చేయగలుగుతాను, ఇలాంటి భావనలు ఉంటాయండి. Because అష్టమాధిపతి తృతీయంలో ఉంటే ఇలా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కానీ బట్ మళ్ళీ చక్కగా మీరు దాన్ని డేరుగా ముందుకు తీసుకెళ్తారు. End of the day result పాజిటివ్గా ఉంటుందని చెప్పవచ్చు. సో కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. సిబ్లింగ్స్తో కానీ, I mean యొక్క అగ్రిమెంట్స్ చేసుకోవటం కానీ, చిన్న చిన్న ప్రయాణాలు కూడా చేస్తారండి. 7, 12 అంటే బహుదూరం కదా, లైఫ్ పార్ట్నర్, 3 అంటే ప్రయాణాలు కూడా. సో కాబట్టి జీవిత భాగస్వామిలో కానీ మీకు వ్యాపార పరంగా కానీ ప్రయాణాలు చేసే యోగ్యత కూడా కనపడుతూ ఉంది. చతుర్థ స్థానం అంటే వాహనం, ప్రాపర్టీ, మదర్, health. సో 4వ స్థానాధిపతి శని 4లోనే ఉన్నారు. అమ్మ ఆరోగ్యం బాగుంటుంది. సో ఇంట్లో కూడా చక్కని వాతావరణం ఉంటుంది. మీరు ఎవరైనా ప్రాపర్టీ ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే this is the best time అని చెప్పవచ్చు. రాశాధిపతి కుజుడు కూడా 3లో ఉన్నాడు, బలమైన క్షేత్రంలో ఉన్నాడు. కుజుడు భూకారకుడు కాబట్టి భూ సంబంధమైన కార్యక్రమాలు చేయడానికి, వాహనాల కొనుగోలు, అమనాలు ఇలాంటివి చేయడానికి కూడా మీకు మంచి యోగమైన కాలం అని చెప్పవచ్చండి. మరి 5వ స్థానాధిపతి మీ యొక్క గురుడు 6లో ఉన్నారు, 5లో రాహు ఉన్నారు. సో కుజ శుక్రుల కలయిక కూడా ఉంది కాబట్టి ఏదైనా చిన్నపాటి love క్రష్లో పడే అవకాశం ఉంది. సో అది ఇంటర్ క్యాస్ట్, ఇంటర్ రిలీజియన్ కావచ్చు, ఇలాంటివి కొన్ని జరిగే అవకాశం ఉంది. ఏది ఏమైనా కూడా సో ఇలాంటి వాటి విషయాలు ఏందో అంత ఎంకరేజ్డ్గా ఉండటం కరెక్ట్ కాదు. సో అది అంటే 5వ స్థానం higher education ఇండికేట్ చేస్తుంది. విద్యార్థుల విషయంలో ఏంటంటే కుజబుధుల యొక్క స్థితి కూడా మనకు ముఖ్యంగా 6 నుండి 19 దాకా ఉంటుంది కాబట్టి ఈ 6వ తేదీ నుంచి 19 తారీఖు వరకు కూడా మీ విద్య యందు ఫోకస్ చేస్తే మంచి విజయం లభిస్తుంది. అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. కాకపోతే ఫోకస్ is very important. కుజబుధుల యొక్క స్థితి, పంచమంలో రాహు. ముఖ్యంగా ఏంటంటే డైవర్ట్ కావడం, ఈ నెట్వర్క్ మీడియా, ఈ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలాంటి వాటి వల్ల కొంత డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులకు గమనిక ఏంటంటే నోటిఫికేషన్స్ ఎగ్జామ్స్ టైంలో ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. సో దానివల్ల డిస్ట్రాక్షన్ అయ్యే అవకాశం ఉంది. రాహు అంటే బిహైండ్ the screen, అంటే స్క్రీన్ మీద ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ ఇవన్నీ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో ఫోకస్డ్గా ఉండండి. ఆరవ స్థానం, ఆరవ స్థానాధిపతి కుజుడు మూడులో ఉన్నారు. సో ఏమి ఇబ్బంది లేదండి. ఆరవ స్థానం నుంచి 10వ స్థానం అవుతుంది. వృత్తి లేని వారికి వృత్తి వస్తుంది. జాబ్ లేని వారికి, ఒకవేళ జాబ్ రిజైన్ చేసి ఖాళీగా ఉన్న వారికి ప్రయత్నం చేస్తూ ఉంటే డెఫినెట్గా జాబ్ వస్తుంది. డైలీ పని వృత్తుల వారికి కూడా బాగా ఉంటుంది. సో కాంట్రాక్ట్ లేబర్స్కి ఇలాంటి వారికి బాగుంటుంది. వ్యవసాయం చేసే వారికి కూడా బాగుంటుంది. సో అదేవిధంగా ఈ యొక్క మార్కెటింగ్ ఫీల్డ్ ఉంటారు, కొంతమంది రైటింగ్ ఫీల్డ్ ఉంటారు, కమ్యూనికేషన్ రంగంలో ఉంటారు. ఇలాంటి వారికి కూడా చక్కగా ఉంటుందని చెప్పవచ్చండి. health కూడా బాగుంటుంది, ఇబ్బంది లేదు. శత్రువుల మీద ఓవర్కమ్ చేస్తారు అని చెప్పవచ్చు. ఏడవ స్థానం, ఏడవ స్థానాధిపతి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రుడు మీకు ద్వితీయ, తృతీయ స్థానంలో ఉంటారు. 11వ తారీఖు రెండవ స్థానంలో ఉంటారండి. అంటే ఏంటంటే కుటుంబ పరంగా ఖర్చు, జీవిత భాగస్వామి పరంగా ఖర్చు, సో ఇంట్లో ఏదైనా health చెకప్స్ గురించి ఖర్చు కావచ్చు. ఇలాంటి చిన్న చిన్న ఖర్చులు ఇండికేట్ చేస్తున్నాయి. మరికొంతమందికి జీవిత భాగస్వామి కుటుంబం నుండి కూడా మీకు ధనం వచ్చే యోగ్యత కూడా కనపడుతుంది. అలాంటి స్థితి కనుక ఉంటే ఇవన్నీ గోచార ఫలితాలు. సో కాబట్టి చెక్ చేసుకోండి. సో మరి ఎప్పుడైతే 7, 12వ స్థానాధిపతి 3లో ఉంటారో మనకు 12వ తారీఖు నుండి బహుదూరంలో ఆన్లైన్ మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఆర్డర్స్ తీసుకొని యాప్స్ ద్వారా వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇలాంటి వారందరికీ కూడా బాగుంటుంది. ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ ఇలాంటి business కూడా బాగుంటుంది. అదేవిధంగా మీ యొక్క రాశాధిపతి కుజుడు, మీ యొక్క సప్తమాధిపతి శుక్రుడు. రాశి అంటే మీరు, సప్తమం అంటే భార్య, లైఫ్ పార్ట్నర్, భార్య లేదా భర్త. సో మూడవ స్థానంలో ఉంది. ప్రయాణాలు చేయడం కూడా జరిగే అవకాశం ఉంది. కొంత షార్ట్ ట్రావెల్స్ కూడా చేస్తారు అని కనపడుతూ ఉందండి. వివాహం కాని వారికి వివాహం జరిగే సూచనలు, సంబంధాలు కుదిరే అవకాశం చాలా బలంగా ఉందండి. అష్టమాధిపతి బుధుడు. అష్టమం అంటే సడన్గా జరిగే విషయాలు, సబ్ కాన్షియస్ మైండ్, కొన్నిసార్లు చెప్పుకోలేని బాధలు, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అష్టమాధిపతి బుధుడు ఎప్పుడైతే కనుక ఈ యొక్క మనకు తృతీయ చతుర్థంలో ఉంటారో, మూడవ స్థానంలో ఉంటే ఏదో తెలియని ఆందోళన ఉంటుంది, కానీ అక్కడ ఏమీ ఉండదు. తదనంతరం 20వ తారీఖు నుండి అష్టమాధిపతి బుధుడు నాలుగవ స్థానానికి వెళ్ళినప్పుడు, ముఖ్యంగా ఈ సమయంలో 20వ తారీఖు నుండి 28 వరకు ఏదైనా భూ సంబంధమైన కార్యక్రమాలను అలర్ట్గా ఉండండి. చీటింగ్ చేయడం వల్ల మోసపోవడమో లేదంటే సరిగ్గా లేకపోవడమో డీల్ అంటూ జరుగుతాయి. వాహనాల ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్త. మదర్ health విషయంలో కూడా చిన్నపాటి అనారోగ్యం కనపడితే చెక్ చేయించుకోవటం ఉత్తమం. మరి 9వ స్థానాధిపతి చంద్రుడు. సో చంద్రుడు ఫాస్ట్ మూవింగ్ ఉన్నాడు కాబట్టి ఆ స్థానాన్ని ఏ గ్రహాలు చూస్తున్నాయి అంటే రవి, కుజ, బుధ, శుక్ర. కుజుడు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా 2-3 వారాలు చూస్తూ ఉంటాయి. సో అంటే ఏంటంటే 9వ స్థానం అంటే బహుదూరం, దూర ప్రాంతం వెళ్ళటం కావచ్చు, లక్ కలిసి రావటం, పెద్దవారి యొక్క సహాయ సహకారాలు మీరు తీసుకోవడం, మీకు తెలియకుండా సమస్యలో ఉన్న వారికి కూడా వారి యొక్క బ్లెస్సింగ్స్ అందటం, దూర ప్రాంత ప్రయాణాలు చేయడం లాంటివి ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. మరి 10వ స్థానం దశమాధిపతి, దశమం అంటే వృత్తి, స్టేటస్, రాజ్యభావం. పదవాధిపతి అయినటువంటి యొక్క రవి ముఖ్యంగా ఈ మాసం అంతా మీకు 3, 4 స్థానాల్లో ఉన్నారు. మూడవ స్థానం అంటే ఈ యొక్క మకరం అవుతుంది. 10, 3 అంటే కనుక వృత్తిపరంగా చిన్నపాటి ప్రయాణాలు కాస్త అధికంగా చేయాల్సి రావటం, అదేవిధంగా సెమినార్స్ కానీ క్లాసెస్ కానీ అటెండ్ కావాల్సిన జరుగుతుంది. ఎప్పుడైతే కనుక ఈ రవి శత్రుక్షేత్రం 4వ స్థానానికి వెళ్ళి తన యొక్క స్వస్థానం దశమాన్ని చూస్తూ ఉంటారో అప్పుడు వృత్తిపరంగా బాగుంటుంది. కొంత ప్రెషర్గా ఉంటుంది, మేనేజ్మెంట్ కొంచెం బాస్ పరంగా ఉండొచ్చు. But where there is a pain there is a gain. కాబట్టి ఎప్పుడు మీరు కష్టపడుతూ ఉంటే రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. ఇంకా వృత్తిలో మార్పు చేర్పులు అంటే మనకు రెండవ వారం వరకు కూడా అవకాశాలు ఉన్నాయి. ఏదైనా వృత్తి జాబ్ అంటే మీరు మారదాము అనుకుంటే కనుక అక్కడున్న అవకాశాలను బట్టి నిర్ణయం తీసుకుంటే పర్వాలేదు అన్నగానే ఉందండి. సో రెండవ వారం వరకు కూడా వృత్తిలో మార్పు చేర్పు ఉండే అవకాశం అయితే కనపడుతూ ఉంది. లాభాధిపతి నెట్వర్క్, ఫ్రెండ్స్, సర్కిల్ ఇవన్నీ కూడా డిజైర్ ఫుల్ఫిల్మెంట్ 11వ స్థానం, స్థానాధిపతి బుధుడు అవుతాడు. ఈ యొక్క బుధుడు తృతీయ చతుర్థాల ద్వారా ఉన్నారు. అంటే అగ్రిమెంట్ చేసుకోవటం, ప్రాపర్టీ కొనుగోలు, అమ్మకాలు, ఇలాంటి వాటి విషయాల యందు మీకు లాభం చేకూరే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి 12వ స్థానాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు 2, 3 స్థానాల్లో ఉన్నారు. 12 అంటే ఖర్చు, ఇన్వెస్ట్మెంట్, అంటే తెలియకుండానే బంగారు నగలు, ఆభరణాలు, షేర్స్, డిబెంచర్స్లో కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. లేదంటే కుటుంబ పరంగా కూడా ఖర్చు కనపడుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో కుటుంబంలోని స్త్రీల పరంగా, సంతాన పరంగా కూడా కొంత ఖర్చు కూడా గోచరిస్తూ ఉందండి. మరి మొత్తం మీద చూస్తే ఫలితాలు బాగానే ఉన్నాయి. గ్రహాలు 2, 3, 4 స్థానాల్లో ఉన్నాయి కాబట్టి అంత పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఏదేమైనా ముఖ్యంగా విద్యార్థుల విషయంలో చూస్తే పంచమంలో రాహు ఉన్నారు కాబట్టి కుజబుధుల యొక్క స్థితి ఉంది కాబట్టి దుర్గా అమ్మవారి యొక్క స్తోత్రాలు పఠనం చేసుకోవటం, సరస్వతి అమ్మవారి ఆరాధన చేయడం కాస్త మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా ఈ యొక్క కుజుడు ద్వితీయ తృతీయలో ఉన్నారు కాబట్టి సాత్వికమైన ఆహారం తీసుకోవటం, అంటే స్పైసీ ఫుడ్, మసాలాలు ఇలాంటివి తగ్గించడం వల్ల కూడా మీకు బాగా ఉంటుందని చెప్పవచ్చండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.